నమస్తే అండి, welcome to Telugu cooks. ఈరోజు వచ్చేసి మనము chicken fry ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఈ రెసిపీ వచ్చేసి Palnadu style chicken fry recipe అండి. మా నాయనమ్మ చేసేది చాలా చాలా బాగుంటుందండి. ఇది రసంలో కానీ సాంబార్లో కానీ చాలా అమోఘంగా ఉంటుంది. అంతేకాకుండా వైట్ రైస్లో కూడా కలుపుకొని తినొచ్చు. ఇందులో ఎటువంటి కలర్స్ వేయం, న్యాచురల్గానే ఈ కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంతవరకు నా వీడియోని సబ్స్క్రైబ్ చేయనట్లయితే please like, share and subscribe అండి. Thank you. ఈ స్టైల్ chicken fry చేయడానికి సమయం చాలా తక్కువ పడుతుంది, అంతేకాకుండా చాలా ఈజీ కూడా. మరి ఏ విధంగా చేయాలో చూద్దామా? ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని దీన్ని బాగా శుభ్రంగా కడగాలి. 4-5 సార్లు శుభ్రంగా కడగండి. కడిగితే ఈ విధంగా మన చికెన్ అయితే తయారవుతుంది. కడిగిన తర్వాత ముక్కల్ని ఇదిగో ఈ సైజు ముక్కల్ని అయితే తీసుకోండి. ఎందుకంటే దీన్ని ఆవగిల్లు పెట్టాలి. ఆవగిల్లు పెట్టినప్పుడు కొంచెం పెద్ద ముక్కలు అయితేనే చెదరకుండా ఉంటాయి అన్నమాట. ఆవగిల్లు అంటే ఇందులో కడిగిన తర్వాత చికెన్లో ఒక స్పూను కళ్ళుప్పుని, ఒక పావు స్పూను పసుపుని వేసేసి బాగా చికెన్ మొత్తానికి పట్టించాలన్నమాట. చూసారా, ఈ విధంగా మొత్తం ముక్కలన్నిటికీ బాగా పట్టేటట్టు చేత్తో బాగా అలా పిసుకుతూ కలుపుకోండి. చూడండి, బాగా పట్టేసింది కదా. ఇప్పుడు వచ్చేసి దీన్ని మనము మీడియం ఫ్లేమ్ మీద స్టవ్ మీద మూత పెట్టేసి ఉడికించాలన్నమాట. ఇందులో వాటర్ ఏమి వేయొద్దండి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఎవాపరేట్ చేయటమే ఆవగిల్ల అని అంటారనమాట. ఆల్రెడీ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అంతా మనము చికెన్ని ఉడికించేటప్పుడు ఇలా ఊరుతుంది. ఊరి ఈ వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయి మన చికెన్ అనేది బాగా కుక్ అవుతుంది. ముక్క కూడా బాగా ష్రింక్ అవుతుంది అనమాట. చూడండి, వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయి అడుగున చికెన్లో వాటర్ ఎవాపరేట్ అయ్యి దాంట్లో ఉన్న ఫ్యాట్ రిలీజ్ అవటం మొదలవుతుంది. అప్పటి వరకు దీన్ని ఆవగిలు పెట్టండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ని కట్టేసేయండి. అలాగే ఒక బాండీ తీసుకొని అందులో ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. chicken fry కదా, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. అందులో 2 లవంగ మొక్కలు, కొంచెం చెక్క వేసేసి కరివేపాకుని, అదేవిధంగా కొంచెం జీలకర్రను కూడా వేసేసి వేయించండి. ఇప్పుడు వచ్చేసి ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసి బాగా వేయించాలి. ఈ జీలకర్ర, పచ్చిమిర్చి అండ్ లవంగాలు, చెక్క, కరివేపాకు ఆయిల్లో వేగితే చికెన్కి మంచి ఫ్లేవర్ వచ్చింది అనమాట. చూసారా, మీడియం ఫ్లేమ్ మీదే పెట్టండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టండి. మీకు టైం ఉంటే లో ఫ్లేమ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో వచ్చేసి మనము ఆవగిల్ల పెట్టుకున్నటువంటి చికెన్ పీసెస్ని వేసేసేయండి. వేసేసి దీన్ని బాగా వేయించుకోవాలి. బాగా అంటే మరీ ముక్క గట్టి పడే వరకు అయితే వేయించకూడదండి, తినేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా నేను ఎంతవరకు వేయించాను ఏంటి అంతా బాగా జాగ్రత్తగా గమనించుకొని ఈ రెసిపీని అయితే మీరు చేసుకోగలరు. ఇప్పుడు వచ్చేసి మనము ఈ chicken fry కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు వచ్చే వరకు దీన్ని ఇలా కదుపుతూ వేపుకుంటూ ఉండాలన్నమాట. చూసారా, first light golden brown colour వచ్చింది. తర్వాత వచ్చేసి కొంచెం కొంచెం చూడండి ఈ విధంగా ఫ్రై అవ్వాలి. అంతకు మించి ఎక్కువైతే వేయించుకోవద్దు అనమాట. ఇప్పుడు వచ్చేసి చికెన్ ముక్కలన్నీ ఒక పక్కకు నెట్టేసి ఆయిల్ని సపరేట్ అయ్యేటట్టు ప్లాన్ చేసుకొని అందులో 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించండి ఆయిల్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత దాన్ని మొత్తం మన చికెన్ పీసెస్కి అయితే పట్టే విధంగా శుభ్రంగా బాగా కలిగి తిప్పుకోవాలి. ఈ విధంగా చేయటం వలన మనకి అల్లం వెల్లుల్లి పచ్చి వాసన రాకుండా ఇది ఒక రకమైన ఫ్లేవర్ని అయితే మనం గమనించవచ్చు అనమాట. చూసారా, ఈ విధంగా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ మన చికెన్ ముక్కలకైతే పట్టింది. ఇప్పుడు వచ్చేసి ఒక 3 మీడియం సైజు ఆనియన్ ముక్కల్ని ఈ విధంగా చిన్న పీసెస్గా కట్ చేసేసి ఈ చికెన్ ఫ్రైకి యాడ్ చేయాలి. చూసారా, ఈ విధంగా. ఇంకోటి ఏంటంటే మీరు ఈ ఉల్లిగడ్డలు వేగే విధానాన్ని బట్టి కూడా మన చికెన్ ఫ్రైకి టేస్ట్ అనేది, కలర్ అనేది వస్తుంది అనమాట. ఈ ఉల్లిగడ్డ ముక్కలు సరిగా వేగకుండా కనుక మీరు మసాలాలు యాడ్ చేశారంటే టేస్ట్ అస్సలు బాగోదు. అందుకని ఉల్లిగడ్డ ముక్క వేగే దానిని బట్టి కూడా మన chicken fry రుచి అనేది ఆధారపడి ఉంటుంది అనమాట. చూసారా, ఉల్లిగడ్డ ముక్క బాగా వేగాలి. ఇలా ఉల్లిగడ్డ ముక్కల్ని కలిగి తిప్పుతూ మూత పెడుతూ మధ్య మధ్యలో మూతను తీస్తూ వేపుకున్నారంటే త్వరగా వేగిపోతుందండి. ఉల్లిగడ్డ ముక్కలు సగం వేగిన తర్వాత ఇందులో ఇంకొక 2 టీ స్పూన్ల కరివేపాకుని అయితే యాడ్ చేయండి. ఈ టైంలో కరివేపాకు యాడ్ చేయటం వల్ల, అంటే స్టార్టింగ్ తాలింపులో వేసాము, ఇప్పుడు కూడా వేయాలి. వేయటం వల్ల ఆ కరివేపాకులోని ఫ్లేవర్ బాగా ముక్కకి ఉల్లిగడ్డకి బాగా పడుతుంది అనమాట. ఇవన్నీ యాడ్ చేసుకుంటూ వెళ్ళటం వల్లనే మన చికెన్ ఫ్రైకి మంచి సువాసన, టేస్ట్ అనేది అందుతుంది. చూడండి, ఉల్లిగడ్డ ఎప్పుడైనా సరే బాగా ఫ్రై అయింది అనటానికి మీకు నిదర్శనం ఏంటంటే, మనం ఉల్లిగడ్డలు స్టార్టింగ్లో వేసినప్పుడు మనం గెంటెతో ఆ ముక్కల్ని కలుపుతూ ఉంటే ఈజీగా కదులుతుంది. ఉల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత చూసారా, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుంది. అదేవిధంగా మనము గరిటెతో కలిగి తిప్పేటప్పుడు చాలా టైట్గా అనిపిస్తుంది అనమాట. అప్పుడు మాత్రమే ఉల్లిగడ్డ బాగా వేగిందని మనకి గుర్తు. ఇప్పుడు వచ్చేసి టొమాటో ముక్కల్ని వేయాలి. ఒక్క టమాటోని తీసుకొని ఆ టమాటోని బాగా ఈ ముక్కల్లో కలిగి తిప్పండి. ఇప్పుడు ఈ టమాటో కూడా బాగా వేగాలి. ఎలా అంటే ఆ టమాటాలో ఉన్న ఆ గుజ్జు, ఆ ఫ్లెష్ మొత్తం మన ముక్కలకి పట్టి కొంచెం స్కిన్ మాత్రం బయటకు వచ్చేటట్టు గమనించుకోవాలన్నమాట. చూసారా, టమాటా ముక్కలు కూడా బాగా వేగాయి. ఒక 2 మినిట్స్ పడుతుంది, వెయిట్ చేయండి. వెయిట్ చేసి నిదానంగా తాపీగా చక్కగా చేసుకోండి. మన టమాటా ముక్కలు అయితే బాగా వేగిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి మనము ఎండు కొబ్బరిని ఎండు కొబ్బరిని తురుముకోండి, లేదంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఒక 4-5 టీ స్పూన్ల ఎండు కొబ్బరిని అయితే మనం ఈ చికెన్ ఫ్రైకి యాడ్ చేయాలన్నమాట. చూడండి, నేనైతే తురిమాను. తురిమేసి 4 టీ స్పూన్లు అయితే వేసాను. అలా తురవడం వల్ల పెద్ద పెద్దగా ఉంటాయి, తింటంటే పంటి కింద పడికి బాగుంటుంది అనమాట. అందుకని నేను తురిమేసాను. మీరు కావాలంటే మిక్సీ పట్టుకోండి. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేయటం జరిగిందండి. ఇప్పుడు ఈ మిరియాల పొడి ఎండు కొబ్బరిని ముక్కలకు బాగా పట్టేటట్టు ఒక 2 నిమిషాల పాటు వేయించుకోండి. చూసారా, మిరియాల పొడి ఎండు కొబ్బరి వేసాక ఇంకా మంచి సువాసన అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి దీనిలో ఒక టీ స్పూన్ వరకు గరం మసాలానైతే యాడ్ చేయండి.
ఇప్పుడు 2 స్పూన్ల కారపొడిని యాడ్ చేయండి.
చికెన్ ముక్కలకి పట్టే విధంగా బాగా కలిగి తిప్పండి. కలిగి తిప్పుతూ 1 నుంచి 2 నిమిషాల వరకు ఫ్రై చేయండి. ఈ గరం మసాలా కారపొడి కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి, అప్పుడే మంచి టేస్ట్ వచ్చింది. కారం వేయగానే దించితే అదేంటో కారం స్మెల్ వస్తుంది, కారం కారం తిన్న ఫీలింగ్ అయితే వచ్చింది. అది పోవాలి అంటే 1 నుంచి 2 నిమిషాల పాటు కారాన్ని గరం మసాలాని కూడా బాగా ఫ్రై చేయాలన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఏమన్నా రంగేసానా ఇందులో? లేదు కదా, ఒక పసుపు వేసాను. చక్కగా ప్రాపర్గా అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా ఏ టైంలో ఏది వేయాలి, ఏ టైంలో ఏది ఎంతవరకు కుక్ చేయాలి అనేసి మనం గమనించుకున్నాం అంతే. ఇప్పుడు వచ్చేసి ఒక్కసారి ఫైనల్గా ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని ఒక టీ స్పూన్ ఉప్పునైతే యాడ్ చేయండి. స్టార్టింగ్ ముక్కలు ఆవుగలు వేసేటప్పుడు 1 టీ స్పూన్ వేసాం కదా మనము, అందుకని మధ్యలో వేయక్కర్లేదు. లాస్ట్లో ఒక్కసారి చూసుకొని వేసుకోండి. 1 టీ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది అనమాట. వేసుకొని సాల్ట్ని కూడా బాగా ముక్కలకు పట్టేటట్టు కలిగి తిప్పి మరొక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి అండి. ఇప్పుడు వచ్చేసి ఒక గుప్పెడు కొత్తిమీరనైతే యాడ్ చేయండి. కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి, కొంచెం ఎక్కువే వేయండి. నేనైతే కొత్తిమీర దగ్గర ఆలోచించను, ఎంత ఉంటే అంత వేసేస్తాను. ఈ కొత్తిమీరని కూడా ఒక్క నిమిషం పాటు వేయించండి, సరిపోతుంది అంతే. చూసారా, కొత్తిమీర వెంటనే ఎట్లా వేగిపోయిందో, వెంటనే ష్రింక్ అయిపోయింది అనమాట. ఆల్రెడీ హీట్ ఉంటుంది కదా, దానికి కొత్తిమీర చాలా లేతగా ఉండబట్టి వెంటనే వేగిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఒక 10-15 జీడిపప్పుల్ని నెయ్యిలో వేయించి తీసి మన చికెన్ ఫ్రైకి యాడ్ చేయండి. యాడ్ చేసేసి అంతే, వెంటనే బాండీలో నుంచి ఒక బౌల్లోకి చికెన్ ఫ్రైని ట్రాన్స్ఫర్ చేసేసుకొని రసంతో కానీ సాంబార్తో కానీ చక్కగా తిని దాని రుచిని ఆస్వాదించండి అంతే. మరి నచ్చిందా అండి ఈ రెసిపీ? చేసుకోవటం చూసారా ఎంత ఈజీనో, ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. మరి వెంటనే చేసేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe అండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి కూడా తప్పకుండా షేర్ చేయండి.